ఎగ్జిక్యూషన్ కథ ఏమిటి, అన్నిటి మీద చేస్తుంది. ఇదే కాకుండా రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో మనం తెచ్చుకోవాల్సింది, సాధించుకోవాల్సింది ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా క్యాపిటల్ సిటీ అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, వీటన్నిటి మీద చంద్రబాబు గారు పని చేయాల్సి ఉంటుంది. మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 50 లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు గారు ప్రజలకు ఒక బాగుంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇదే కాకుండా చంద్రబాబు గారు సూపర్ 6 ఈ గ్యారంటీలతో చంద్రబాబు గారు ఎన్నికలకు వెళ్లారు. దీంట్లో యువతకు 20 లక్షల యువత వరకు ఉద్యోగ కల్పన, ఉద్యోగ అవకాశాల కల్పన కల్పిస్తామని చెప్పారు. లేదా 3,000 రూపాయలు ప్రతి నెల ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు చంద్రబాబు గారు. అదే కాకుండా స్కూల్కు వెళ్లే పిల్లలకు ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తామన్నారు. ప్రతి మహిళకు నెలకు 1,500 ఆర్థిక సహాయం, అంటే ప్రతి మహిళకి కూడా ఒక పెన్షన్ లాగా 1,500 ఇస్తామని చంద్రబాబు గారు మాటిచ్చారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణమే కాకుండా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తామని చంద్రబాబు గారు సూపర్ 6లో మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చంద్రబాబు గారు దీని విధి విధానాలు ఏమిటో, మొదలు పెట్టే తేదీ ఏమిటో, వీటి మీద కూడా చంద్రబాబు గారికి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే మన రాష్ట్రము మిగతా రాష్ట్రాల్లాగా కాదు, మన రాష్ట్రము చాలా వెనకబడి ఉన్న రాష్ట్రం. వెంటనే పని చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము చంద్రబాబు గారిని, మన రాష్ట్రము ఒక స్పెషల్ చైల్డ్కి కావాల్సిన నీడ్స్ మన రాష్ట్రానికి ఉన్నాయి కాబట్టి కనీసం మీరు ఇప్పుడే గెలిచారు, ఆ విషయం మాకు కూడా తెలుసు, కానీ హనీమూన్ పీరియడ్ కూడా మీరు తీసుకునే పరిస్థితి లేదు. వెను వెంటనే పనిలోకి దిగాలి, ఇవన్నీ చెయ్యాలి, మొదలు పెట్టాలి అని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారికి సూచిస్తుంది. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రజల పక్షాన నిలబడుతూనే ఉంటాం. ప్రత్యేక హోదా గురించి అయితేనేమి, ఆంధ్ర రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు గురించి అయితేనేమి కొట్లాడుతూ వైఫల్యాలను ఎత్తి చూపుతూనే ఉంటాం. ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్గా కాంగ్రెస్ పార్టీ నిలుస్తుందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరొకసారి ఏపీపీసీసీ మాటిస్తుంది. Thank you.
మీరు ధర్మం న్యాయం గెలవాలని ప్రచారం చేశారు. కడప క్యాంపెయిన్ చేయకపోవడానికి కారణం?
Kadapa situation is different situation because కడపలో ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, అధికార పక్షం. అక్కడున్న ప్రజలు భయభ్రాంతులు గురై బ్రతుకుతున్న ప్రజలు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే యువజన శ్రామిక రైతు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే, ఓటేస్తే, ఓటేస్తామని తెలిస్తే మాకు వచ్చే స్కీములు పోతాయి, అవి కాకుండా మా మీద కేసులు పెడతారు, దాడులు చేస్తారు అన్న భయం కూడా ప్రజలలో ఉంది. ఓటుకి 3,500 రూపాయల నుంచి ఇవ్వడం జరిగింది. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టారు. డబ్బులు పని చేయకపోతే బెదిరించారు, లేకపోతే కేసులు పెడతామని, స్కీములు తీసేస్తామని, ఇలాంటి ఎన్నో ప్రలోభాలకు కడప ప్రజలు గురయ్యారు. ఇవన్నీ కూడా పనిచేశాయి. నేను కడపలో గెలవకపోవడానికి కారణం టైం అనే నేను అనుకుంటున్నాను. Because నేను కడపలో తిరిగింది కేవలం 14 రోజులు మాత్రమే. 14 రోజులు క్యాంపెయిన్ చేశాము, మిగతా టైం స్టేట్ వైడ్ క్యాంపెయిన్ చేశాము. మేము 14 రోజులు ఎంత కష్టపడినా కూడా we were not able to cover most of the geographical area. చాలా మటుకు రూరల్ ప్రాంతాలలో కనీసం రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది అన్న విషయం కూడా చాలా మందికి తెలియలేదు. మేము పోటీ చేసింది కూడా ఎలాగైనా సరే మళ్ళీ హంతకులు, హత్య చేపించిన వాళ్ళు చట్టసభలకు వెళ్ళకూడదు అని ఉద్దేశంతో మాత్రమే పోటీ చేయడం జరిగింది. సరే, అది జరగకపోయి ఉండొచ్చు, కానీ ప్రజల కంటే పైనున్నది దేవుడు. I'm very sure వాళ్ళ పాపం పండుతుంది, పండే రోజు కోసం దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడని నా అభిప్రాయం.
ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఏం చెప్తారు మేడం? జగన్ నిన్న కామెంట్ చేశారు ట్విట్టర్ ద్వారా, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయి. రెండోది బ్యాలెట్ వైపు రావాల్సి ఉంది, ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలన్నీ బ్యాలెట్ వైపు వెళ్తున్నాయి, మనం కూడా బ్యాలెట్ వైపు వెళ్తే బాగుంటుంది ఒక పోస్ట్ ఆయన చేశారు. ఆ పైన మీరు కామెంట్ చేస్తారు.
I feel మేధావులు కూర్చొని, సుప్రీంకోర్టుతో సహా అందరూ కూర్చొని, ఇది అంత దేశానికి సంబంధించిన విషయం కాబట్టి అందరూ కూర్చొని ఓ నిర్ణయానికి వస్తే దేశ ప్రజలు హర్షిస్తారన్నది నా అభిప్రాయం.
What is your personal what the EVM? What's your personal idea about it?
How does it matter what I think personally?
You are saying that Supreme Court should be involved in the
Exactly. The reason I want Supreme Court to be involved is because I don't know the entire positives and the negatives of it. So there should be intellectuals, there should be the best of the judicial sitting and discussing over it and see the pros and the cons of it and then come to a decision is what I think, because as of now I do not have the entire information of the whole topic.
Madam, Jagan పరిపాలన చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి విధంగా అవినీతి లేకుండా చేస్తా అన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి కాకుండా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇద్దరు ఎక్కడ మనీ ప్రతి దాంట్లో కూడా స్కామ్ జరిగే ఉందంటే ఐఎస్ఐ చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం జీతం తీసుకొని పార్టీ ఆఫీసులో చాలా మందిని దోచేశారన్నారు.
ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు?
వైఎస్ విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. దీనికి సంబంధించి.
ఇది చాలా దారుణం, ఇది చాలా దారుణం. కేవలం ఒక పార్టీ ఓడిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని ధ్వంసం చేయడం అన్నది చాలా దారుణం. రాజశేఖర రెడ్డి గారు ఒక మహానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమ్మకంగా సేవ చేసిన నాయకుడు. సేవ చేస్తూనే ప్రజల మధ్యలో నేను ఇంకా ఎంతో చేయాలి, సాధించాలి అని రచ్చబండకని వెళ్ళి బయలుదేరి వెళ్ళి చనిపోయిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానాయకుడు చనిపోతే దాదాపు 7,000 మంది ప్రజలు ఆ బాధ తట్టుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే చనిపోయారు. అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఒకసారి ఏం చేస్తున్నాము అని ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. చనిపోయిన వాళ్లకు కూడా రాజకీయాలు ఆపాదించడం ధర్మం కాదు. చనిపోయిన వాళ్లకు కూడా గెలుపు ఓటములు ఆపాదించడం న్యాయం కాదు. మరొక్కసారి చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మీకు చేసింది ఏమీ లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి. మీరు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని మీరు, ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ